నీ గాయములను మాన్పెదను. యిర్మీయా ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనము. నీవు కన్నీరు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించియున్నాను గనుక భయపడకు. నీ ప్రార్థనకు జవాబు ఇచ్చుచున్నాను. భయపడకు, బాధపడకు, ధైర్యంగా ఉండు. నా జీవితం ఇంతే, ఇంకా నా జీవితం ముందుకు వెళ్ళదు, నా పరిస్థితులను ఏమీ బాగోలేదు అని అనుకుంటూ చింతిస్తున్నావు కదా. యేసయ్య చూశారు. నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో ఊహించిన దానికన్నా అద్భుతమైన మేలు చేయబోతున్నారు. ఆపత్కాలమునందు నీవు మొదపెట్టగా నేను నిన్ను విడిపించితిని. కీర్తనలు ఎనభై ఒక్క ఏడు. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ ఆశీర్వదించును. నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో నిన్ను ఆశీర్వదించును. డబ్బులు ఉన్నవారి వెనుక మనుష్యులు తోడుగా ఉంటారేమో కాని మంచి గుణం ఉన్నవారి వెనుక మాత్రం దేవుడు తప్పకుండా తోడుగా ఉంటాడు. ఒక్కోసారి దేవునిపై నీకున్న విశ్వాసము నుండి నిన్ను తప్పించుటకు సాతాను మనుష్యుల యొక్క మాటల ద్వారా, అనారోగ్యము ద్వారా, ఆర్థిక ఇబ్బందుల ద్వారా, అనుకున్నది నెరవేరకపోవడం ద్వారా నీ మనస్సును కృంగదీస్తాడు. ఎటువంటి సమస్య వచ్చినా భయపడకు. పరిస్థితులు ఎప్పుడు కూడా తాత్కాలికమే కాని దేవుని కృప శాశ్వతమైనది. ఆయన కృపయందు నీవు నిలిచియుండుము. నీ పరిస్థితులను మార్చువాడు ప్రభువు మాత్రమే. ప్రభువు తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్లు కూడా నీ ముందు తలదించుకొనేలా చేయగలడు. యోసేపును తన అన్నలు అవమానించారు, కాని దేవుడు చెరసాలలో ఉన్న యోసేపును ఐగుప్తు ప్రధానిగా నియమించాడు. యోసేపును అవమానించిన అన్నలు తన ఎదుట సాగలపడేలా చేశాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుడు నిన్ను దీవించు వరకు ఓపికతో ప్రార్థిస్తూ ఉండు. నీ జీవితంలో కూడా అద్భుతమైన కార్యాలు చేస్తాడు. నా బిడ్డలారా, మీరెందుకు భయపడుచున్నారు? దేవుడు మీకు తోడైయున్నాడనే సంగతి మరిచిపోయారా? ఆయన ఇచ్చిన వాగ్దానములను మరిచిపోయారా? భయపడుట వలన మానవునికి ఉరి వచ్చును. భయపెట్టువాడు అపవాది గనుక భయపడకుడి. ఎందుకనగా పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఆకస్మికముగా భయము కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును. నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతలు మూడు ఇరవై మూడు. ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు నిస్సహాయ స్థితిలోకి వెళ్తున్నావు? అందరి జీవితాలు బాగానే ఉన్నాయి.
నా జీవితమే ఎందుకు ఇలా ఉంది, ఎటు వెళ్లిన ఆటంకాలే, అన్ని ఫెయిల్యూర్సే అనుకుంటూ బాధపడుతున్నావు కదా. గుర్తుపెట్టుకో, శ్రమలో ఉన్న యోసేపును దేవుడు ఎలా అయితే ప్రధానమంత్రి చేశారో నిన్ను కూడా ఖచ్చితంగా దేవుడు హెచ్చిస్తారు. నీ జీవితమును ఊహించని విధంగా అంత అందంగా తీర్చిదిద్దబోతున్నారు. నమ్మితే ఆమెన్ అని టైప్ చేయి.